ప్రార్థన చేస్తున్నాం. మహోన్నతుడా, సర్వోన్నతుడా, సర్వకృపనిధికి తండ్రి, నిన్న నేడు నిరంతరం ఏకరీతి ఉన్న పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఈ యొక్క సమయంలో నాయనా మీ గ్రంథం నుండి కొన్ని విషయాలు మేము ధ్యానిస్తుండగా కృప దయచేయండి, ఆత్మ సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఈ సమయంలో ప్రభా మరి కొన్ని విషయాలు ధ్యానిస్తుండగా మీ యొక్క కృపను, మీ యొక్క తోడు మాకు అనుగ్రహించమని యేసు క్రీస్తు నామములో ప్రార్థించేస్తున్నాం పరలోకపు తండ్రి, ఆమేన్, ఆమేన్. మొదటిగా దేవాది దేవునికి, మహాదేవుడైన యేసు క్రీస్తు వారికి నా యొక్క మరి పూర్ణ మనసుతో పూర్ణాత్మతో దేవుని నామానికి కృతజ్ఞతాస్తుతులు కలుగును గాక. అదే రీతిగా సహోదరులు పరిశుద్ధపరచబడిన వారికి, క్రీస్తు రక్తం చేత పవిత్రపరచబడి పరిశుద్ధులుగా ఉండుట కొరకు ఏర్పరచబడిన వారికి, అదే రీతిగా పరిశుద్ధులందరికీ నా యొక్క హృదయపూర్వకమైన వందనములు చెల్లిస్తుంటున్నాను. అయితే గత 3 రోజుల నుండి మనము సంఘం ఎత్తబడుట అనేటువంటి విషయాలు బోధించుకుంటూ వచ్చాం. సంఘము ఎత్తబడుట అనగా ఎవరు ఎత్తబడ్డారు, ఎవరు విడబడతారు అనేటువంటి విషయాలు మనం బోధించుకుంటూ వచ్చాం. అయితే ఈ రోజు మనం చూస్తున్న అంశం ఏంటంటే శ్రమల కాలంలో విడవబడేది ఎవరు? శ్రమల కాలంలో విడవబడేది ఎవరు? అయితే సంఘము ఎత్తబడిన తర్వాత భూమి మీద సంఘము ఎత్తబడిన తర్వాత విడవబడే 4 గుంపుల గురించి మనం ఈ రోజు ధ్యానించబోతున్నాం. 4 గుంపుల గురించి ఈ రోజు మనము ధ్యానించబోతున్నాం. అయితే సంఘము భూమి మీద నుండి పరిశుద్ధాత్మ కలిగిన వారు, ఆత్మ కలిగిన వారు, దేవుని కొరకు నీతి నిజాయితీగా క్రీస్తునందు మృతులైన వారు, క్రీస్తు కొరకు సజీవులమై మరి క్రీస్తు కొరకు అనేక శ్రమలు అనుభవించి క్రీస్తు నిమిత్తం బాధలు ఇబ్బందులు అంగీకరించి మరి ఈ లోకం నుండి పరిశుద్ధపరచబడి మరి ఈ లోకములో ఏ పాపం చేయకుండా దేవుని కొరకు జీవించిన వారు ఎత్తబడి మధ్యాకాశానికి వెళ్ళిపోయిన తర్వాత విడువబడేది ఎవరు? విడువబడిన వారి గతి ఏమిటి? విడువబడిన వారి సంగతి ఏమిటి అని మనం ఆలోచన చేద్దాం. పరిశుద్ధ గ్రంథం నుండి 3-4 గుంపులు విడువబడతామని మనం చూస్తున్నాం. చూడండి, మొదటి గుంపు ఇశ్రాయేలుల వారు విడువబడతారు. ఎందుకని ఇశ్రాయేలు వారు విడువబడతారు? దేవుని ప్రజలు కదా, దేవుడు ఏర్పరచుకున్న మరి ప్రజలు, తన ప్రజలు, దేవుని యొక్క నిబంధన ప్రజలు ఇశ్రాయేలు అనేటువంటి విషయాలు మనం చూస్తున్నాం. ఇశ్రాయేలు గురించి అనేకులకు తెలుసు. ఎవరికి తెలుసు ఇశ్రాయేలు గురించి? ప్రపంచం అంతటిలో ఇశ్రాయేలు ఎవరంటే ఫలానా దేశస్తులండి, ఫలానా వారండి అని చెప్పుకుంటారు. ఎందుకనంటే దేవుడు ఏర్పరచుకున్న వారు కాబట్టి. అయితే ఇశ్రాయేలు వారు ఎందుకు విలువబడతారు? ఇశ్రాయేలు వారు ఎందుకు విలువబడతారు? ఇశ్రాయేలు వారు ఎందుకు విలువబడతారంటే యోహాను సువార్త మొదటి అధ్యాయం 11 వచనం మనం చదువుతాం. జాగ్రత్త కలిగి ఈ వాక్యాన్ని చదువుతున్నాం. ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చెను, ఆయన తన స్వకీయులను అంగీకరించలేదు. అనగా యేసు క్రీస్తు వారును ఒక రాజుగా అంగీకరించలేదు, యేసు క్రీస్తు వారిని ఒక మెస్సయ్యగా అంగీకరించలేదు, యేసు క్రీస్తు వారిని దేవుని కుమారునిగా అంగీకరించలేదు, దేవుని యొక్క అభిషిక్తుని అంగీకరించలేదు. కనుకనే ఇశ్రాయేలు వారు విడువబడతారు. అందుకొరకు యేసు ప్రభు వారు ఎందరు అంగీకరిస్తారో వారందరూ కూడా దేవుని పిల్లలు అవుటకు యేసు క్రీస్తు వారి అధికారం అనుగ్రహించిన రాయబడి ఉంది.
అనగా ఇశ్రాయేలులో కూడా కొందరు ఎవరైతే యేసు ప్రభుని సొంత రక్షకునిగా అంగీకరిస్తారో, సొంత దేవునిగా అంగీకరిస్తారో, దేవుని మెస్సయ్యగా అంగీకరిస్తారో, దేవుని యొక్క కుమారుడని అంగీకరిస్తారో, ప్రవక్తగా అంగీకరిస్తారో వారు రక్షింపబడతారు. మరి విశ్వసించని వారు ఇప్పుడు కూడా యేసుక్రీస్తు వారిని అంగీకరించడం లేదు, ఎదురు చూస్తున్నారు. అనగా మరి యేసుక్రీస్తు వారిని అంగీకరించలేదు కాబట్టి, యేసుక్రీస్తు వారిని తృణీకరించారు కాబట్టి, యేసుక్రీస్తు వారిని సిలువ వేసి మరి బర్నబాను మాకు విడుదల చేయండి, మాకు ఈయన వద్దు, ఈయన రక్తం మాకును మా పిల్లలకును మరి కలుగును గాక రాను గాక అని మరి వాళ్ళు శాపం కోరుకున్నారు. కాబట్టినే మరి ఆ విధంగా మరి రెండవ దేవాలయం కూడా కూల్చిపడినట్లు మనము చూస్తున్నాం. అయితే ఇశ్రాయేలు ప్రజలు మొదటి గుంపుగా విడవబడతారు. అయితే సంఘం ఎత్తబడిన తర్వాత ఎవరైతే యేసుక్రీస్తు వారిని నిజమైన దేవునిగా తెలుసుకొని, యేసుక్రీస్తు వారే మెస్సయ్య, యేసుక్రీస్తు వారే నిజమైన దేవుని కుమారుడు, దేవుని సృష్టికర్త అనేటువంటి విషయాలు ఎవరైతే తెలుసుకుంటారో వాళ్ళు ఎత్తబడతారు. అయితే మన జీవితంలో ఇంకా యేసుక్రీస్తు వారు మధ్యాకాశానికి రాబోతున్నారు అతి త్వరలో. వచ్చే ముందు ఆయన ఆర్భాటంతోనూ ప్రధాన దూత శబ్దంతోనూ దేవుని బూరతోనూ రాబోతున్నాడు. కాబట్టి సహోదరులారా, మరి యేసుక్రీస్తు వారు వచ్చే టైంలో మనం ఎత్తబడే గుంపులో ఉండాలి కానీ విడువబడే గుంపులో మనము విడవబడకూడదు. విడవబడే గుంపులో మనం ఉంటే మహాశ్రమలు, అనగా మహా ఉగ్రత దినము, మహా ఉగ్రత పాలవుతాం. భయంకరమైన వేదన, భయంకరమైన శ్రమలు, కరవు, భయంకరమైన తెగులు, భయంకరమైన రోగములు, చెడ్డ పనులు పుడతాయని చూస్తున్నాం. తాగడానికి కూడా నీళ్లు ఉండవు. భయంకరమైన పరిస్థితి విడవబడిన వారి జీవితంలో ఉంటుంది. కాబట్టి సహోదరులారా, మొదటగా ఇశ్రాయేలు వాళ్ళు విడవబడతారనేటువంటి విషయం చూస్తున్నాం. ఇశ్రాయేల్ వారు యేసుక్రీస్తు వారిని సొంత రక్షకునిగా అంగీకరించలేదు కాబట్టి, యేసుక్రీస్తు వారిని నిజమైన దేవునిగా అంగీకరించలేదు కాబట్టి ఇశ్రాయేల్ వారు విడువబడతారని చూస్తున్నాం. రెండవ గుంపు ఎవరు విడవబడతారంటే, రెండవ గుంపు అన్య జనులు విడవబడతారు. మన బైబిల్ ప్రకారంగా అన్య జనులు ఎవరు? ఎవరైతే దేవుని ప్రజలు ఉండకోకుండా దేవుని ప్రజలుగా పిలువబడ్డారో వాళ్ళే దేవుని ప్రజలు. అనగా ఇశ్రాయేలులు దేవుని ప్రజలుగా పిలువబడ్డారు. ఇశ్రాయేలులు దేవుని యొక్క కుమారులుగా పిలువబడ్డారు, ఏర్పరచబడిన వారుగా పిలువబడ్డారు. అనగా ఇశ్రాయేలు కాకుండా అన్య జనులు, అనగా ఎవరైతే నిజ దేవుని తెలుసుకోకుండా, నిజమైన దేవుణ్ణి ఆరాధించుకోకుండా ఉంటారో వాళ్ళే అన్య జనులని పిలువబడ్డారు. మిగతా ఎంతమంది ఉన్న భూప్రపంచంలో వాళ్ళందరూ కూడా అన్యజనులే. అయితే ఒకప్పుడు మనం కూడా అన్యజనులమై ఉంటిమి, మునుపు అన్యజనులై ఉంటిమి. క్రీస్తు మన కొరకు శ్రమపడి మన నిమిత్తం ప్రాణం పెట్టి తిరిగి లేచిన తర్వాత, మనము నమ్మిన తర్వాత మనం కూడా క్రైస్తవులుగా తీర్చబడ్డాం. ఇప్పుడు మనం క్రైస్తవులంగా పిలువబడుతున్నాం. మరి అన్యజనులు ఎవరంటే నిజమైన దేవుణ్ణి ఆరాధించుకోకుండా, నిజమైన దేవుని గురించి తెలుసుకోకుండా, నిజమైన దేవుణ్ణి స్తుతించుకోకుండా, నిజమైన దేవుని అంగీకరించుకోకుండా ఉన్నవారే అన్ని జనులుగా పిలువబడుతున్నారు. అన్ని జనులు ఈ భూప్రపంచంలో ఎక్కడైనా ఉన్నాయి. అనగా యేసుక్రీస్తుని ఎరగని ప్రతి ఒక్కరు కూడా అన్య జనులుగానే పిలువబడుతున్నారు. అయితే అన్ని జనుల నుండి అనగా యేసుక్రీస్తు వారు తన కృపను అనుగ్రహించి అన్ని జనులకి ఎందరు అంగీకరిస్తారో దేవుని పిల్లలవడానికి అధికారం అనుగ్రహించిన మనం చూస్తాం. కాబట్టి ఈ అన్ని జనులు విడబడతారు. ఎందుకంటే అన్ని జనులు అనేక రీతులుగా దేవుడు విస్తారమైన సువార్త అనుగ్రహించారు. ఈనాడు అనేక విధములుగా అన్ని జనులకు అనగా దేవుని ఎరగని వారికి మరి సువార్త కడపత్రికల ద్వారా, టీవీల ద్వారా, అదేవిధంగా మరి సభల ద్వారా, ప్రసంగికుల ద్వారా అనేక రీతులుగా గ్రామములో సువార్త ప్రకటన, బైబుల్ ప్రకటన అనేక రీతులుగా ప్రకటించినప్పుడు కూడా అన్ని జనులు మరి వ్యతిరేకిస్తారు. క్రీస్తు అంటే వ్యతిరేకిస్తారు, ప్రార్థన అంటే వ్యతిరేకిస్తారు, బైబుల్ అంటే వ్యతిరేకిస్తారు, వాక్యం అంటే వ్యతిరేకిస్తారు. కాబట్టి నిజమైన దేవుని వారు తెలుసుకోకుండా, నిజమైన దేవుని ఆరాధించుకోకుండా ఉంటారు కనుక వారు విడవబడతారు. నాస్తికులు కూడా అందులోనే విడవబడతారు. దేవుడు లేడని నాస్తికులు, దేవుడు లేడని బుద్ధిహీనులు, దేవుడు నిజమైన దేవుని తెలుసుకోకుండా ఈ భూమిని ఆకాశం కలిగించిన ఈ సృష్టికర్త దేవాది దేవుడు, దేవుని వదిలిపెట్టి దేవుడే లేడనే వారు కూడా విడవబడతారు. భయంకరమైన శ్రమల పాలవుతారు. ఆ భయంకరమైన శ్రమల పాలలో నువ్వు ఉండకూడదు అనేది మా ఆశ. ఆ భయంకరమైన విడవబడిన గుంపులో నువ్వు ఉండకూడదు అనేది మా ఆశ. ఇదే రక్షణ దినం, ఇదే అనుకూలమైన సమయము, ఇదే రక్షణ దినము. ఇదే మరి ఎప్పుడు చనిపోతామో తెలియదు, ఏ క్షణము చనిపోతామో తెలియదు, ఏ క్షణంలో యేసుక్రీస్తు వారి మధ్య ఆకాశానికి వస్తాడో తెలియదు. కాబట్టి నమ్మి బాప్తిసం తీసుకున్న వాడు రక్షింపబడతాడు, నమ్మని వానికి శిక్ష విధించబడుతుంది. చూడండి మార్కు సువార్త రెండవ గుంపు ఎవరంటే మార్కు సువార్త 16వ అధ్యాయం 16వ వచనం. రెండవ గుంపు ఎవరు? మార్కు సువార్త 16వ అధ్యాయం 16వ వచనం. నమ్మి బాప్తిసం తీసుకున్న వాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును. అంటే మనం చూస్తున్నాం ఇక్కడ, ఎవరైతే యేసుక్రీస్తు వారు నా పాపముల కొరకు నిజమైన దేవుడుగా యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి వచ్చి తన ప్రాణం పెట్టి తిరిగి లేచి మరి ఆయనే నా ప్రాణములు నా పాపములను క్షమించాడని ఎవరైతే నమ్మి బాప్తిసం తీసుకుంటారో వాళ్ళు రక్షింపబడతారు. నమ్మని వారికి శిక్ష విధించబడుతుంది. ఎందుకంటే అన్ని జనులు నమ్మలేదు యేసుక్రీస్తు వారిని, అన్ని జనులు నమ్మడం లేదు. ఎందుకని? కొందరు నమ్మారు, నమ్మిన వారు క్రైస్తవులుగా తీర్చబడుతున్నాము. అయితే ఇంకా నమ్మలేని వారు అన్ని జనులు ఉంటున్నారు భూప్రపంచంలో. నమ్మలేని వ్యతిరేకించేవారు, యేసు ప్రభు గురించి చెప్తే హేళన చేసేవారు, యేసు ప్రభు గురించి చెప్తే కొట్టేవాళ్ళు, తిట్టేవాళ్ళు, బూతులు మాట్లాడేవాళ్ళు, వీళ్ళందరూ కూడా విడబడతారు. సహోదరి సహోదర, మరి ఇటువంటి గుంపులన్నీ ఉంటే భయంకరమైన రాబోతున్న శ్రమలు ఉన్నాయి, భయంకరమైన ఉగ్రత ఉంది. చివరి దినం అనగా యేసు క్రీస్తు వారు నియమించిన భక్తిహీనుల కొరకు మరి 7 ఏళ్ళు శ్రమలు నియమించాడు. ఆ 7 ఏళ్ళు శ్రమలను ఉండకూడదంటే సిద్ధపాటు కలిగి ఉండాలి. సిద్ధపాటు కలిగి ఉన్నవాడే ఎత్తబడతాడు, అనగా పరిశుద్ధాత్మ కలిగిన వారే ఎత్తబడతారు. అయితే మనం ఇక్కడ చూస్తాం మార్కు సువార్త 16:16లో నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షింపబడతాడు, అనగా ఉగ్రత నుండి రక్షింపబడతాడు, ఉగ్రత నుండి రక్షింపబడతాడు, మరి నరకం నుండి రక్షింపబడతాడు, మహాశ్రమల నుండి రక్షింపబడతాడు అనేటువంటి మాట మనం చూస్తున్నాం. అయితే నమ్మకపోతే మీకు శిక్ష విధించబడుతుంది. ఎలాంటి శిక్ష తెలుసా? ఈ భూమి మీద విడబడిన వారికి 7 ఏళ్ల శ్రమలతో పాటు భయంకరమైన నిత్యదండన, అగ్నిగుండం, యుగ యుగములు అగ్ని ఆరదు, పురుగు చావదు, భయంకరమైన నరక గుండములోనికి మనము మరి నమ్మకపోతే విడువపడితే మీరు మరి ఖచ్చితంగా చేర్చబడతారు. మరి చేర్చబడకూడదు అనేది దేవుని యొక్క ఉద్దేశం. ఎవరు కూడా ఏ ఆత్మ నశించుకోవడం కానీ దేవునికి ఇష్టం లేదు. ప్రతి ఆత్మను రక్షింపడాలని దేవుడు దీర్ఘశాంతం చెప్తున్నాడు. కాబట్టి సోదరులారా, మరి మనం చూసాం రెండో గుంపు అన్యజనులుగా విడవబడతారు. నువ్వు అన్యజనులుగా ఉన్నావా, క్రైస్తవులుగా ఉన్నావా? క్రైస్తవుడుగా ఉంటే భక్తి నువ్వు చేస్తావు, క్రైస్తవుడుగా నువ్వు ఉంటే ప్రార్థన నువ్వు చేస్తావు, క్రైస్తవుడుగా నువ్వు ఉంటే దేవుని కొరకు ఆత్మల కొరకు ప్రయాసపడతావు, సిద్ధపడతావు, ప్రార్థన మేలుకోగలిగి ప్రార్థన చేస్తావు. నువ్వు క్రైస్తవుడుగా ఉంటే. అన్యజనులుగా నువ్వు ఉంటే, అన్యజనులుగా ఇంకా నువ్వు అన్యజన క్రియలు అనుసరించి ఇంకా నువ్వు అక్కడనే ఉంటే విలువపడతావు. మూడవ గుంపు చూసి ముగించుకుందాం. మూడవ గుంపు చూద్దాం. మూడవ గుంపు నామకార్థ క్రైస్తవులు. నామకార్థ క్రైస్తవులు. మొదటి గుంపు ఇశ్రాయేలు విడవబడతారని చూసాం, రెండో గుంపు అన్య జనులు విడవబడతారని చూసాం. మూడో గుంపు ఎవరంటే అన్య జనులు కాదు కానీ నామకార్థ క్రైస్తవులు. అనగా వీళ్ళకి లోకం కావాలి, ఇక్కడ దేవుడు కావాలి, ఇక్కడ భక్తి కావాలి, ఇక్కడ భుక్తి కావాలి, ఇక్కడ పరిశుద్ధత కావాలి, ఇక్కడ అపవిత్రత కావాలి, ఇక్కడ లోకం కావాలి, ఇక్కడ పరలోకం కావాలంటుంటారు వీళ్ళు. నామకార్థ క్రైస్తవులు ఎలాంటి వారు? అన్ని జరిగించే వాళ్ళు అనమాట. అన్ని కూడా అన్ని కావాలంటారు వీళ్ళు. నామకార్థ క్రైస్తవులు ఒక దాని మీద స్థిరపడి ఉండరు అనమాట. వీళ్ళు ఒక దాని మీద నమ్మకం అనేది ఉండదు. ప్రభు వస్తాడు కదా, సిద్ధపడి ఉండాలి, సిద్ధపాటు కలిగి తండ్రి చిత్తము చేయాలి, క్రమమైన జీవితం జీవించాలనేటువంటి వారు కాదు వీళ్ళు నామకార్థ క్రైస్తవులు. నామకార్థ నిజమైన క్రైస్తవుడు క్రమంగా చర్చికి వెళుతూ, క్రమంగా ప్రార్థన చేస్తూ, క్రమంగా దేవుని కొరకు ప్రయాసపడుతూ, మరి సువార్త కొరకు సహకరిస్తూ, దేవుని ప్రజల కొరకు ప్రార్థిస్తూ, నశించిపోతున్న ఆత్మల కొరకు ప్రార్థిస్తూ ఉంటాడు. క్రమమైన తండ్రి చిత్తం జరిగించేవాడు. అయితే మనము మూడవ గుంపు ఎవరంటే నామకార్థ క్రైస్తవుడు. అనగా భక్తి, మా తాత కాలం నుండి మేము మా ఇంట్లో క్రైస్తవులండి, మా ముత్తాత కాలం నుండి మేము మా ఇంట్లో పాస్టరు, మా ఇంట్లో విశ్వాసులు, మా అమ్మ పాస్టరే, మా డాడీ పాస్టరే, అందరూ మా ఇంట్లో ప్రతి ఒక్కరు పాస్టర్లే, మాకెందుకండి సిద్ధపాటు, మాకెందుకు సిద్ధపాటు అనేటువంటి వారు, సిద్ధపాటు లేని వారు, నామకార్థ క్రైస్తవులు. పైకి మాత్రమే పాస్టర్లు, లోపల కుళ్ళు, కుతంత్రాలు, నరహత్య, వ్యభిచారం, దొంగతనం, అసూయ, పురుగువానిని ఆశించడం, ప్రతిదీ కూడా చేయవాడే నామకార్థ క్రైస్తవుడు. పేరుకు మాత్రమే క్రైస్తవుడు కానీ మృతుడివే. నువ్వు జీవించుతున్నావు అనే పేరు మాత్రం ఉంది కానీ నువ్వు మృతుడివే అనేటువంటి మాట మనం చూస్తున్నాం. అందుకొరకే పరిశుద్ధ గ్రంథంలో మూడో గుంపు గురించి మత్తయి సువార్త 7వ అధ్యాయము 21 వచనం చూస్తున్నాం. మత్తయి సువార్త 7వ అధ్యాయము 21 వచనం, ప్రభువా ప్రభువా అని నన్ను పిలిచే ప్రతి వాడును పరలోక రాజ్యంలో ప్రవేశింపుడు గాని పరలోకమందున నా తండ్రి చిత్త ప్రకారం చేయవాడే ప్రవేశిస్తాడు. ఏం చేస్తారు వీళ్ళు? ప్రభువా ప్రభువా అని పిలుస్తారు కానీ క్రియలు లేవు, క్రమమైన జీవితం లేదు, క్రమమైన భక్తి లేదు, క్రమంగా ఉండే భక్తి లేదు, విశ్వాసం లేదు. విశ్వాసం లేని మూర్ఖ తరముల వారులారా అనేటువంటి మాట మనం చూస్తున్నాం. అక్రమం చేయవారులారా నా ఎదుటి మీరు తొలగిపోండి అనేటువంటి మాట మనం చూస్తున్నాం. అక్రమం చేస్తే, క్రమం తప్పి అక్రమం చేస్తే మీరెవరు నాకు తెలియదు అంటాడు తండ్రి. మీరెవరు నాకు తెలియదు. ఎవరు మరి నామకార్థ క్రైస్తవులు? ఎవరు? క్రమంగా ఉండేవాళ్ళు కాదు, అక్రమంగా. ఇక్కడ లోకం కావాలి, ఇక్కడ పరలోకం కావాలంటారు. ఇక్కడ సగం భక్తి సగం భుక్తి. శక్తి కావాలి, శక్తి లేదు కానీ భుక్తి మాత్రమే పైన వేషధారణ ఎక్కువ ఉంటుంది. కాబట్టి సహోదరులు, ఎవరిని విమర్శించడం లేదు, ఎవరిని దూషించడం లేదు, ఎవరికి తీర్పు తీర్చడం లేదు, కానీ ఇక్కడ రాయబడిన సంగతులే నేను చెప్తున్నాను. అయితే నామకార్థ క్రైస్తవులుగా మేము ఉంటే విడబడతాం, నిజమైన భక్తులుగా మనం ఉంటే ఎత్తబడతాం. నిజమైన భక్తి లేకపోతే మనము విడబడతాం. నిజమైన భక్తి మనకు కావాలి, నిజమైన క్రైస్తవుడుగా ఉండడం మనకు కావాలి. కాబట్టి మనం చూస్తున్నాం నామకార్థ క్రైస్తవులు విడబడతారు. నామకార్థ క్రైస్తవులు అనగా ఎవరంటే చూడండి ఒకసారి మత్తయి సువార్త 25వ అధ్యాయము 10వ వచనం, సిద్ధపాటు లేని వారని చెప్పవచ్చు. నామకార్థ క్రైస్తవులు అంటే బైబిల్ పట్టుకునే వారే, క్రమంగా ప్రార్థనకు వచ్చేవారే, క్రమంగా మరి దశమభాగాలు ఇచ్చేవారే, క్రమంగా మరి అనేక దేవుని కార్యక్రమంలో పాలు పంపులు పొందేవారే, కానీ ఆత్మ లేని వారు. నామకార్థ క్రైస్తవులు అని చెప్పాలంటే సూటిగా ఆత్మ పొందుకోలేని వారు. ఆత్మ అంటే నమ్మరు, ఆత్మ అంటే నమ్మరు, ఆత్మ వరములు అంటే నమ్మరు, పరిశుద్ధాత్మ అంటే నమ్మరు, పరిశుద్ధాత్మ క్రియలంటే నమ్మరు, పరిశుద్ధాత్మ శక్తి అంటే నమ్మరు, పరిశుద్ధాత్ముడు అంటే కూడా పరిశుద్ధాత్మ గురించి కూడా తెలియదు వీళ్ళకి నామకార్థ క్రైస్తవులు. పరిశుద్ధాత్మ వాళ్ళకండి అపోస్తుల కాలంలో దిగి వచ్చింది, ఇంకా అక్కడికి అయిపోయిందండి, వరములు లేవండి, భాషలు లేవండి. ఎవరు చెప్పారు భాషలు లేవు? పరిశుద్ధాత్మ వరాలు ఆగిపోయావని. పరిశుద్ధాత్మ భూమి మీద ఉన్నంత వరకు, పరిశుద్ధాత్మ ఆదరణకర్త భూమి మీద ఉన్నంత వరకు పరిశుద్ధాత్మ వరములు ఉంటాయి, పరిశుద్ధాత్మ కార్యములు జరుగుతాయి, పరిశుద్ధాత్మ బోధిస్తాడు, ఒప్పిస్తాడు, పాపము గురించి నీతిని గురించి బోధిస్తాడు.
పరిశుద్ధాత్ముడు ఎప్పుడైతే తీసివేయబడతాడో అప్పుడు పరిశుద్ధాత్మ వరములు ఈ భూమి మీద తీసివేయబడతాయి. కృపాయుగం అనేది తీసివేయబడుతుంది. అప్పుడు కదా పరిశుద్ధాత్మ తీసివేయబడిన తర్వాత వరములు ఆగబడతాయి. విశ్వాసం లేని వారు అనమాట నామకార్థ క్రైస్తవులు. విశ్వాసం లేకుండానే అనేకమైన అద్భుతాలు చేస్తారు. ఆత్మ లేకపోయినా కూడా అనేకమైన అద్భుతాలు చేసినట్లుగా నటిస్తారు. అనేకమైన మరి రోగములను దయ్యం వెలుగొట్టినట్లుగా ప్రయత్నం చేస్తుంటారు నామకార్థ క్రైస్తవులు. అయితే నిజమైన ఆత్మ కలిగిన వారు ఏది భ్రమపరచిన ఆత్మయో, ఏది మరి దేవుని ఆత్మయో, ఏదో దేవుని ఆత్మ దేవుని సంగతుల గురించి ఆలోచన చేస్తారు. కానీ భ్రమపరిచే ఆత్మ భ్రమపరిచే ఆత్మ గురించి ఆలోచన చేస్తారు. కాబట్టి సహోదరులారా, మరి నామకార్థ క్రైస్తవులుగా నువ్వు ఉంటే విడవబడతావు అని చూస్తున్నావు. సిద్ధపాటు లేకుండా నువ్వు విడవబడతావు. సిద్ధపాటు లేకపోతే సిద్ధపడటం అనగా దినదినము ప్రార్థన చేసుకోవటం. ప్రార్థన జీవితం నీలో ఉంటే పాపం అనేది బయటకు పెడుతుంది. పాపం అనేది నీలో ఉంటే ప్రార్థన అనేది బయట ఉంటుంది. నీలోనికి ఎప్పుడైతే ప్రార్థన అనుభవం నీలోనికి వస్తుందో పాపం అనేది, ఈ లోక ఆశలు, నేత్రాశలు, జీవపు డంబము అనేటువంటివన్నీ కూడా, శరీర క్రియలన్నీ కూడా లయపరచబడి దేవుని ఆత్మ నీలోనికి ప్రవేశిస్తుంది. ప్రార్థన ద్వారానే. ప్రార్థన మనకు ఆయుధం, బలమైన ఆయుధం ప్రార్థనే. ప్రార్థన జీవితం కలిగి ఉంటే మనం ఎత్తబడతాం. అనగా ప్రార్థిస్తే పరిశుద్ధాత్మలోనికి వస్తాడు. అనగా నూనె సిద్ధపాటు మనలో డ్యూటీలో వెలుగుతూ ఉంటే, బలిపీఠం మీద అగ్ని మండుతూ ఉంటే, దినదినము చెత్త చెదరము లోకములో ఉన్న అవన్నీ కూడా దహించబడి ఓన్లీ అగ్ని మాత్రమే, అనగా అగ్ని మాత్రమే మనకు కనిపిస్తుంది. పరిశుద్ధాత్మ మాత్రమే మనలో ఉంటాడు. పరిశుద్ధాత్ముడు మాత్రమే ఎత్తబడతాడు. కాబట్టి పరిశుద్ధాత్మ కలిగిన వారు మాత్రమే ఎత్తబడతారు. కడమ నాలుగు గుంపులు విడబడతారు. విడవబడే గుంపులు ఎన్నో ఉన్నావేమో ఒక్కసారి ఆలోచన చేసుకో. ఇదే రక్షణ దినం, ఇదే అనుకూలమైన సమయం, ఇదే గొప్ప దేవుడు అవకాశం ఇచ్చిన దినం అని భావించి మారు మనసు పొందు. పడిపోయి ఉంటే తిరిగి లేయి. ఎలా పడిపోయావు, ఏ రీతికి పడిపోయావు, నీ మొదటి స్థితిని జ్ఞాపకం చేసుకొని యేసు క్రీస్తు వారి నిజమైన దేవుడు రక్షకుడిని తెలుసుకొని మరలా సిద్ధపడు. యేసు క్రీస్తు వారు అతి త్వరలో రాబోతున్నాడు. యేసు క్రీస్తు వారు అతి త్వరలో రాబోతున్నాడు. కాబట్టి సహోదరులారా, మరి ఇదే రక్షణ దినం, ఇదే అనుకూలమైన సమయం. మారు మనసు పొందలేకపోతే మారు మనసు పొందు. బాప్తిసం తీసుకోలేకపోతే బాప్తిసం తీసుకో. యేసు క్రీస్తు వారి కొరకు బ్రతుకు. యేసు క్రీస్తు వారికి జీవించు. ఈ లోకంలో బతికితే 70 సంవత్సరాలు, లేక అధిక బలం ఉంటే 80 సంవత్సరాలు, అది కూడా ఆయాసమే, దుఃఖమే. అయితే ఈ లోకం వదిలిపెట్టవలసిందే. ప్రతి ఒక్కరు కూడా ఈ లోకాన్ని, ఎంత ధనమున్నా, ఆస్తున్నా, అంతస్తులున్నా, ఏమున్నా కూడా ఈ లోకాన్ని వదిలిపెట్టుకోవాల్సిందే. అంతకంటే ముందుగా ఈ లోకం వదిలిపెట్టక మునిపే మనం యేసు క్రీస్తు వారిని సొంత రక్షకునిగా క్రీస్తునందు మృతులై ఉంటే మరి సజీవులుగా దేవుడు వచ్చినప్పుడు లేపబడతాం. దేవుడు అట్టి కృప మనకు అనుగ్రహించిన గాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవం కలిగిన తండ్రి, సర్వోన్నతుడా, మరి ఎత్తుబడి గుంపులో మమ్మల్ని ఉంచమని ప్రార్థిస్తుంటున్నాం. నిజంగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. విడవబడితే భయంకరమైన పరిస్థితి, ఎవరు విడబడతారు అనేటువంటి విషయాలు చూసాం. అయితే రేపు నాయన విడవబడిన వారికి వచ్చే శిక్ష ఎలాంటిదో మనం చూస్తున్నాం. విడవబడుతున్న వారికి వచ్చే భయంకరమైన తెగులేంటో మనం చూస్తున్నాం తండ్రి. రేపు దినం మనం ధ్యానిస్తుండగా సహాయం అనుగ్రహించండి, గొప్ప కార్యములు చేయండి తండ్రి. ఈ దినమైన ప్రభా సిద్ధపడుతున్న వారు మరి సిద్ధపాటు అనుగ్రహించండి. బాప్తిసం లేని వారు, మారు మనసు లేని వారు, నటించేవారు, నామకార్థులు కాకుండా, ఆయన అన్యజనులు కాకుండా ప్రభా, ఆయన సొంత మెస్సయ్యగా క్రీస్తుకు అంగీకరించి, సొంత రక్షకులుగా అంగీకరించి పరలోక రాజ్యం.